అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైన తర్వాత ఆయిల్ మార్కెట్ దెబ్బతినిందని రాష్ట్ర ఎడిబుల్ ఆయిల్ డీలర్ అధ్యక్షుడు సనపరెడ్డి పెంచల్ రెడ్డి అభిప్రాయపడ్డారు. పన్నులు పెంచే విధానంలో అమెరికా అధ్యక్షుడు పరిస్థితులపై అవగాహన లేకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ పరిస్థితి సంభవించిందని ఆయన పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధాని మోడీ తీసుకున్న చర్యల వల్ల కొందరి వ్యాపారం నిలబడ్డారన్నారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి అమెరికాతో రిలేటెడ్ ఉన్న వ్యాపార సంస్థలకు సంబంధించిన వస్తువులన్నిటి మీద ఆయన సుంకాలు పెంచడం, సుంకాలు తీసేయటం, మధ్యలో ఉంచటం అనేది చేసిన దానివల్ల ఆ రిలేటెడ్ వ్యాపారస్తులందరూ కూడా చాలా ఘోరంగా దెబ్బతిన్నారు. ఒక దేశాధినేత ఒక్కసారి ఒక పదం మీద రాసి ఇచ్చిన తర్వాత ఆ యొక్క జీవో ఖచ్చితంగా ఒక 1 ఇయర్ అయినా ఉంటుందని సామాన్యుల యొక్క వ్యాపారస్తుల యొక్క అభిప్రాయం. అటువంటి అభిప్రాయాన్ని తొంగలో తొక్కి పెంచిన 72 గంటల్లోనే ఆ సుంకాలన్నీ అభింసలు పెట్టడం వల్ల మరి ముఖ్యంగా ఆయిల్ ఇండస్ట్రీస్ బాగా దెబ్బతినింది. ఈ దెబ్బతినింది ఇంకా కోలుకోలేని పరిస్థితులు ఆయిల్ ఇండస్ట్రీస్ ఈరోజు ఉంది. అది కేవలం ట్రంప్ యొక్క ఆలోచన విధానమే దానికి కారణమని మా వ్యాపారస్తుల యొక్క అభిప్రాయం కూడా. దాన్ని రెక్టిఫై చేసేదానికి ఆ యొక్క నష్టాల్లోంచి కొంత మేరకు బయటేయాల ప్రజల్ని, ప్రజలకు ఇబ్బంది ఉండకూడదు, వ్యాపారస్తులకు ఇబ్బంది ఉండకూడదు అనే ఆలోచనతో మోడీ గారు ఈ యొక్క జిఎస్టీ తగ్గించడం అనేది ఒక కొంతమంది వ్యాపారస్తులకు ఊరట. ఇటువంటి నిర్ణయం భారతదేశంలోనే ఏ ప్రధాని కూడా చేయలేని పరిస్థితి. అంత ధైర్యం చేసి ఈ ప్రధానమంత్రి ఈరోజు ప్రజల కోసం కానీ, కొంతమంది వ్యాపారస్తులకు వ్యాపారం జరిగేదానికి కానీ ఆయన ఈ యొక్క జిఎస్టీ తగ్గుదల అనేది తగ్గించడం అనేది ఆయనకి ప్రత్యేకంగా మా ఆయిల్ వ్యాపారం దాంట్లో లేకపోయినా ఇటువంటి ధైర్యం చేసిన ప్రధానమంత్రికి యావత్ వ్యాపారస్తుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాం, ఈ ట్రంప్కి సరైన అవగాహన బుద్ధి కలిగించి ప్రపంచం దేశంలో యావత్ ఏ రకమైన వ్యాపారస్తులైనా ఇంకో ఇకనైనా ఇబ్బంది జరగకుండా నిలకడగా ఉంచేది చేయాలని ఆయన మనసుని మీ ద్వారా ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాం. ఇటువంటి దేశాధినేతలు వస్తే దేశాలు ప్రపంచాలు ఏమవుతాయి కానీ సామాన్య వ్యాపారస్తులు మాత్రం పూర్తి స్థాయి దెబ్బతినే పరిస్థితి. ఆయన వ్యాపారస్తుడే, ఆ ఆలోచన లేకుండా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవటం తప్పు అనేది మీ ద్వారా తెలియజేస్తుంది.